ఇవాళ అయితే బంగారం ధరలు చూసినట్లయితే ముందుగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ముప్పై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ముప్పై ఐదు దినార్ల ఆరు మియాలుగా అయితే ఉంది. అలాగే ఇరవై ఒక క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ముప్పై నాలుగు దినార్లుగా అయితే ఉంది. చివరిగా పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ఇరవై తొమ్మిది దినార్ల మియా అయితే ఉంది. అదేవిధంగా దినార్ రేట్ చూసినట్లయితే, ఎక్స్చేంజ్ రేట్ చూసినట్లయితే ఒక్క కువైట్ దినార్ ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల తొంభై పైసలు అయితే ఉంది. అదేవిధంగా మనము మొట్టమొదటగా కువైట్ కరెన్సీ ఎప్పుడు చలామణిలోకి వచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ నుంచి కువైట్ కరెన్సీ అనేది కువైట్లో మొట్టమొదటిగా చలామణిలోకి అయితే వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఒకటికి ముందు వచ్చేసి ఇక్కడ కువైట్లో ఇండియన్ కరెన్సీనే కువైట్లో కరెన్సీగా వాడేవాళ్ళు అనమాట. అప్పుడు వీళ్ళకు కరెన్సీ అనేది లేదనమాట. పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత కువైట్ కరెన్సీ అనేది ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఇప్పట్లో ప్రపంచంలోనే టాప్ కరెన్సీగా కువైట్ కరెన్సీ అనేది హైయెస్ట్ కరెన్సీ అనమాట. ప్రపంచంలోనే హైయెస్ట్ కరెన్సీగా ఇప్పుడైతే రికార్డు ఉందన్నమాట కువైట్ కరెన్సీ. ఇక్కడ ఇక్కడ మెయిన్ సోర్సెస్ ఏంటంటే పెట్రోలియము, పెట్రోలియం మెయిన్ సోర్సెస్ అని చెప్పుకోవచ్చు. అలాగే బిజినెసెస్, వలస కార్మికులు ఇక్కడ వచ్చి పనిచేయడము, ప్రాజెక్టులు, కంపెనీలు, మెయిన్ సోర్స్ పెట్రోల్ అనమాట. అదేవిధంగా ఇవాళ కువైట్లో బంగారం ధరలు, దినార్ రేట్ అయితే ఇది. వీడియోకి అయితే లైక్ చేయండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.